సీఎం జగన్మోహన్ రెడ్డి అరాచక ఆటవిక పరిపాలనకు టీడీపీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ చేపట్టిన ఎన్నికల శంఖారావం జగన్మోహన్ రెడ్డికి చరమగీతం పాడినట్లేనని టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రి కిమిడి కళా వెంకట్రావు స్పష్టం చేశారు. విజయనగరం జిల్లా రాజంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ నారా లోకేష్ శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో నిర్వహించే శంఖారావంతో వైసీపీలో సునామీ మొదలైందని తెలిపారు. సీఎం జగన్ పోలీస్ రెవెన్యూ వ్యవస్థలను చేతిలో పెట్టుకుని ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, వచ్చే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వ ఆగడాలను ఓటు అనే ఆయుధంతో బంగాళాఖాతంలో కలిపేయాలని ప్రజలకు సూచించారు.
చేసినా, కుర్చీ లాగేసినా, మైక్ పట్టుకుపోయినా నేనున్నాను, ప్రజలతో భయపడొద్దు, రండి ముందుకెళ్దాం, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలుపరిచే విధంగా చేద్దాం, ఈ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డిని నిలేద్దాం, నిలదీద్దాం, ప్రశ్నిద్దాం, నేను ముందుంటాను రండి అనేటటువంటిది ఈ యువగళం అనేటటువంటి సునామీలో జగన్మోహన్ రెడ్డి తాలూకా కోరలేనటువంటి ముఖ్యమంత్రి అయిపోయాడు. ఓ తిరగబడితే ఇంతేరా, ముందుకెళ్తే బాగుంటుంది, లోకేష్ వచ్చారు, ఆయన పాదయాత్రలో మరి యువగళం సునామీ అనేటటువంటి దీంట్లో ఈ అరాచకాలకు చెక్ అయింది, వెనక్కి తగ్గారు. అందుకు ప్రజాబలం ముందు ఎవరూ ఏం చేయలేరు, ప్రభుత్వం అయినా ఏం చేయలేదు అనేటటువంటిది ప్రజలకి ఒక సందేశాన్ని, ఒక అనుభవాన్ని, మేమున్నాం మీతో భయపడక్కర్లేదు అనేటటువంటి సందేశాన్ని యువగళం ఇచ్చింది. ఆ సునామీలో జగన్మోహన్ రెడ్డి తాలూకా అరాచకాలు కొట్టుకుపోయాయి. ఆ తర్వాతే అంగన్వాడీలు కానీ ఎవరైనా ప్రభుత్వాన్ని నిలదీయాలనుకున్నా, వాళ్ళ న్యాయమైనటువంటి కోరికలు కావాలన్నా డిమాండ్స్ అన్నింటినీ కూడా పెట్టి బయటకు వచ్చి ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించేటటువంటి ధైర్యము దర్పము వచ్చింది. ఇప్పుడు అలాగే శంఖారావాన్ని కూడా మేము ముఖ్యంగా కోరుకునేది ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించడం కోసం అప్రజాస్వామికం అరాచక ప్రభుత్వాన్ని, ఆటవిక ప్రభుత్వాన్ని మట్టి కరిపించడం కోసం 40-50 రోజులు ఏదైతే శంఖారావాన్ని పూరిస్తున్నారో దీంట్లో హరిజన, గిరిజన, బలహీన బడుగు వర్గాలతో మమేకమై, యువతతో మమేకమై, మహిళలతో మమేకమై, మరి నిత్యావసర వస్తువుల ధరలు ఏ విధంగా పెరిగిపోయాయి, సారా అనేటటువంటి పేటీఎం మాయలో 1,10,000 కోట్ల రూపాయలు.